ప్రైజ్ ది లార్డ్. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. మే 25 వారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈ రోజు దేవుని వాక్య వాగ్దానం
19వ తేదీ కీర్తనల గ్రంథం 5వ అధ్యాయం 11వ వచనం. నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు, నీవే వారిని కాపాడుదువు గనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు. ఆమేన్. దేవునికి ఉదయమునే నీ కంఠస్వరం వినిపించి వేడుకుంటే నీ ప్రార్థన ఆయన సన్నిధిని సిద్ధం చేసి కంచి కాపాడుతుంది. ఆయన మనలో మంచి స్వభావమునే కోరుకుంటున్నారు, కానీ దుష్టత్వమును కాదు. అయితే దుష్టులను రక్షించేవాడు ఆయనే, నీతిమంతులను ఆశీర్వదించేవాడు ఆయనే. మనల్ని ఉల్లసింపచేసే
దేవుని బిడ్డలుగా ఆశీర్వదింపబడి ఆయనను ఘనపరిచే వారంగా దేవాది దేవుడు తన కృప వాత్సల్యతను మనపైన, మన కుటుంబాలపైన యేసుక్రీస్తు ప్రభు వర్షింపచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. మా ప్రియమైన రక్షక, మమ్ములను బలపరిచి ఆనంద విజయోత్సవములతో నీ సన్నిధిలో ఎల్లప్పుడూ దీవెనలు, ఆశీర్వాదాలు, స్వస్థతలు, అద్భుతాలు, మేళ్ళు, వరములు పొందే గొప్ప స్థితి దయచేయుము. ఇంకా నీవు ఇవ్వనై ఉన్న శుభ సూచనలను అనుగ్రహించి తెప్పరిల్ల చేసి విజయము. ఏ ఏ అంశములు మా ప్రియులు ఎందరో నీ ఎదుట మొరపెట్టుచు ప్రార్థనా సహకారం కోరుచున్నారు గనుక వారందరి ప్రార్థన ఆలకించి అన్నీ ఎరిగిన ప్రభువ వారి మనవులను నూరంతలుగా ఫలింపచేయుము. అట్టి ధన్యత ద్వారా కృతజ్ఞతాస్తుతులు నీ సముఖమున చెల్లించుకునే శక్తిని దయచేయుము. ఎవరైతే ఈ రోజున పుట్టినరోజులు, వివాహ దినోత్సవాలు, శుభకార్యములు చేసుకుంటున్నారో వారందరికీ నూరంతలుగా ఆశీర్వాదాలు కుమ్మరించి దీర్ఘాయుష్తో నింపుము. ఎవరైతే ప్రియులను కోల్పోయి నిరాదరణలో ఉన్నారో వారికి ఆదరణ దయచేయుము. దుఃఖములోనూ, విచారంలోనూ, ఆపదలోనూ, అప్పుల్లోనూ ఉన్న బిడ్డలందరినీ కూడా ప్రభు నీవే శాంతిని చేకూర్చి ధైర్యమిచ్చి బలపరిచి చేయి పట్టుకుని పైకి లేపుము. ఏది మరిచితమో, ఏది విడిచితమో ఎరిగిన మా తండ్రి, అవన్నీ నీవే వర్ధిల్లింపచేయము. ఈ రోజున నీవు ఇచ్చిన వాగ్దానం కోసం వందనములు చెల్లిస్తూ ఇట్టి రీతిగా నిరంతరము నీ సన్నిధిలో ఆనందగానములతో కీర్తించగలిగే భాగ్యములను దయచేయమని పునరుద్ధానుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడి కోరి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరనాత.